నమః. నమస్తేనండి. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. రేపు మాఘమాసంలో వచ్చేటువంటి ఆదివారము కాబట్టి సూర్యభగవానుడు పాండవులకు ప్రసాదించినటువంటి అక్షయ పాత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అక్షయ అంటే నిత్యమైనది అని అర్థము. ఈ పదాన్ని మన పెద్దవాళ్ళు చాలా సందర్భాల్లో ఉపయోగించడం మనం వింటూనే ఉంటాము. అయితే అక్షయ పాత్రకు ఎలాంటి నిబంధనలు ఉండవని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే అక్షయ పాత్రను ఒక్కసారి కడిగితే అది దాని శక్తి కోల్పోతుందట. ఎందుకంటే సూర్యోపాసములో వచ్చింది. అయితే అసలు అక్షయ పాత్ర అంటే ఏమిటి? దీనిలో నుండి ఏదైనా సరే నిత్యము ఎందుకు వస్తూనే ఉంటుంది? ఈ అక్షయ పాత్రను ఎవరు కనుగొన్నారు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరియు మీరు ఇచ్చిన లైక్ వల్ల నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. పూర్వము మన పురాణాల ప్రకారము మహాభారతంలో పాండవులు వనవాసానికి వెళ్తున్న సమయంలో వారి వెంట చాలామంది బ్రాహ్మణులు అంటే సుమారు 10,000 మంది వారి వెంట వెళ్ళారు. అయితే పాండవులు వద్దని చెబుతున్నా కూడా దుర్మార్గులు ఉండే ఈ కౌరవుల రాజ్యంలో తాము ఉండలేము అంటూ తాము కూడా మీ వెంటే వస్తాము అని చెప్పారు. దీంతో పాండవులు వీరందరినీ కూడా ఎలా పోషించాలా అని మార్గం తెలియక తీవ్రంగా ఆలోచనలో పడ్డారు. అయితే అదే సమయంలో పాండవుల్లో ఒకరైన ధర్మరాజు ఎండలో నిలబడి ఆ సూర్యభగవానుడిని ప్రార్థించగా అప్పుడు కరుణించిన ఆది భగవానుడు వారికి అక్షయ పాత్రను ఇస్తారు. ఆ పాత్ర మీద మూత పెట్టి ప్రార్థిస్తే ఎంతమందికైనా సరే దీని నుండి కావలసిన భోజనం లభిస్తుంది అని చెప్పారు. అయితే అక్షయ పాత్రకు ఒక నిబంధన ఉంది. దాన్ని ఎవరైనా కూడా ఎప్పుడైనా సరే ఎక్కడైనా కడిగి బోర్లిస్తే మాత్రము అది దాని శక్తి కోల్పోతుంది. ఇక ఆ రోజు నుంచి ఎలాంటి ఆహారం అనేది మనకు లభించదు. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా అందరికీ పోషించండి అని చెప్పారు. అయితే ఇలా కొన్ని రోజుల పాటు పాండవులందరూ కూడా ఇంతమంది బ్రాహ్మణులను ఎలా పోషిస్తూ వచ్చారు? ఇదే సమయంలో కౌరవులకి ఒక అనుమానం వస్తుంది. అప్పుడు పాండవుల దగ్గర ఏమీ లేదు, అయినా కూడా వీరు ఇంతమందిని ఎలా పోషిస్తున్నారో తెలియక వారు కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడు దూర్వాస మహర్షి దుర్యోధనుడికి ఈ విషయాన్ని చెప్పాడు. ఇక ఆ మహర్షి అటు వెళ్తూ పాండవుల వద్దకు ఆతిథ్యానికి వెళ్ళారు.
అప్పుడు మహర్షి, నేను స్నానం చేసి వస్తాను, ఈలోపు మీరు అన్నింటినీ సిద్ధం చేసి ఉంచండి అని చెప్పి వారితో చెప్పారు. ఆ విధంగా పాండవులంతా కలిసి మహర్షి ఆతిథ్యానికి అన్నీ సిద్ధం చేయమని ద్రౌపదిని ఆదేశిస్తారు. దీంతో ఆమె కంగారులో అక్షయ పాత్రను కడిగేస్తుంది. అప్పుడు ఆ పాత్రలో నుండి ఎలాంటి ఆహారం అనేది రానే రాదు. దీంతో ద్రౌపది ఇప్పుడు ఎలా అని చింతిస్తూ కూర్చుంటుంది. ఇదే విషయాన్ని పాండవులకు కూడా చెబుతుంది. అప్పుడు పాండవులంతా కలిసి శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని సరిగ్గా చూడమని, కనీసము ఒక్క మెతుకైనా దొరుకుతుంది అని అంటాడు. అప్పుడు ద్రౌపది పాత్రలో మరోసారి చూడగా ఒక అన్నం మెతుకు దొరుకుతుంది. దాన్ని తెచ్చి శ్రీకృష్ణుడికి ఇస్తుంది. అలా ఆ మెతుకుని ఉపయోగించి శ్రీకృష్ణ మాయతో వారి కడుపు నిండేలాగా చేశాడు. ఆ విధంగా ఆ తర్వాత నదీ స్నానం చేసిన మహర్షితో పాండవులు ఆతిథ్యానికి రమ్మని చెప్పగా అతను ఈరోజు కడుపంతా కూడా ఎందుకో నిండుకుండలాగా ఉన్నట్లు అనిపిస్తుంది, కాబట్టి ఈ రోజు వద్దులే, మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మహాభారతం గురించి సూతమహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. శౌనకుడు మొదలైన మహర్షులు అడిగిన దాన్ని విని రోమహర్షునుడి కుమారుడైన ఉగ్రశ్రవసుడు అనే పేరుగల సూతమహర్షి సంతోషంతోనూ మరియు వినయంతోనూ మొదట తపస్సంపన్నులైన ఆ మహర్షులకందరికీ కూడా నమస్కారం చేశాడు. ఆ తర్వాత వ్యాసుడు మొదలైన గురువుల్ని మనస్సులో స్మరించాడు. ఆ తర్వాత వాగ్దేవి అయిన సరస్వతీదేవిని, విఘ్ననాశకుడైన వినాయకుణ్ణి స్తుతించాడు. పవిత్రము పంచమ వేదమైన మహాభారత కథ గొప్పతనాన్ని భక్తితోనూ మరియు వినయంతోనూ ప్రశంసించాడు. అనేక ఉపాఖ్యానాలతో, వేదాల్లో ఉండే అర్థంతో, గొప్పవైన 4 పురుషార్థాలతో కృష్ణార్జునుల మంచి గుణాల్ని కీర్తించడం వల్ల కలిగిన ప్రయోజనంతో వ్యాసుడు రచించిన కవిత్రయం అనువాదం చేసిన మహాభారత ఇతిహాసము ఇప్పటికీ కూడా అందరితో పూజింపబడుతుంది. ఇలా చాలా రకాలైన శబ్దాలు, అర్థాలతో 100 ఉపపర్వాలతో, 18 మహాపర్వాలతో ప్రశంసించేదాన్ని చిన్న పెద్ద ద్వీపాలతో ఉన్న ప్రపంచాన్ని కూడా బ్రహ్మ సృష్టించినట్లు కృష్ణద్వైపాయనుడు అనే వ్యాస మహర్షి అన్ని లోకాల ప్రజలకి మంచి జరగాలని నిశ్చలమైన మనస్సుతో 3 సంవత్సరాలు రచించాడు. ఆ విధంగా ఆ మహాభారతాన్ని స్వర్గలోకంలో ఉన్న వాళ్ళకి చెప్పడానికి నారద మహర్షిని మరియు పితృలోకంలో ఉన్న వాళ్ళకి చెప్పడానికి అసితుడు అనే దేవల మహర్షిని, గరుడ, గంధర్వ, యక్ష, రాక్షస లోకాల్లో చెప్పడానికి తన కుమారుడు శుకమహర్షిని మరియు సర్పలోకమైన పాతాళలోకంలో చెప్పడానికి తన శిష్యుడైన సుమంతుణ్ణి మరియు మానవలోకంలో పరీక్షిత్తు కుమారుడైన జనమజయుడికి చెప్పడానికి మరొక శిష్యుడు వైశంపాయనుణ్ణి పంపించాడు. ఈ విధంగా వైశంపాయన మహర్షి నాకు ఈ మహాభారత కథ చెప్పాడు. ఆ కథ విని ఇక్కడికి వచ్చాను. కృతయుగంలో చివరిలో దేవతలకి రాక్షసులకి, త్రేతాయుగంలో రాముడికి రావణుడికి యుద్ధాలు జరిగినాయి. అయితే అదే సమయంలో ద్వాపరయుగం చివర కూడా పాండవులకి కౌరవులకి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ విధంగా 18 రోజులు జరిగిన ఆ కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు 10 రోజులు, గురువైన ద్రోణాచార్యుడు 5 రోజులు, కర్ణుడు 2 రోజులు, అమితమైన పరాక్రమం గల శల్యుడు ఒక రోజులో సగభాగము సేనానాయకులుగా ఉన్నారు. మిగిలిన సగం రోజులో గదాయుద్ధంలో గొప్ప వీరులైన భీముడు దుర్యోధనుల మధ్య గదాయుద్ధం జరిగింది. ఈ విధంగా ఆ మహాభయంకరమైన యుద్ధంలో పాండవుల సేన 7 అక్షౌహిణులు మరియు కౌరవుల సేన సంఖ్య 11 అక్షౌహిణులు. ఈ రెండు సేనలు కూడా రెండు వైపులా ఉన్న రథాల్ని, ఏనుగుల్ని, వీరుల్ని కూడా చంపుకుంటూ వెనక్కి తగ్గకుండా భయంకరంగా 18 రోజులు యుద్ధం చేశారు. అందువల్ల సమంత పంచకము అనే ప్రదేశంలో భూమి కంపించింది. కృష్ణద్వైపాయనుడు లేక వ్యాస మహర్షితో రచింపబడిన పూజలు అందుకుంటూ ఉన్న ఈ మహాభారతాన్ని నిశ్చలమైన మనస్సుతో వింటూ లేదా చదువుతూ ఉంటే ధర్మ ప్రవర్తనతో జీవిస్తారు. మరియు 4 వేదాలు, ప్రధానమైన 18 పురాణాలు, వాటితో నిరూపించబడిన ధర్మాన్ని బోధించే శాస్త్రాలు, మోక్ష మార్గాన్ని తెలియజేసే శాస్త్రాలు అసలు స్వరూపం గురించి తెలుసుకున్న ఫలితం కలుగుతుంది. మరియు దానాలు, వివిధ యజ్ఞాలలో చేయబడే హోమాలు, జపాలు, బ్రహ్మచర్య వ్రతము ఆచరించడం వల్ల కలిగే ఫలితం దక్కుతుంది. అలా పాపాలన్నీ కూడా నాశనమవుతాయి, అంతా మంచే కలుగుతుంది అని సూతమహర్షి మహాభారతం గొప్పతనాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మహర్షులందరూ కూడా ఉత్సాహంగా వింటూ ముందుగా మాకు శమంతక పంచకం గురించి కూడా వివరించమని అడిగాడు. మరియు అక్షౌహిణి అంటే ఏమిటో, అక్షౌహిణి అనే సైన్య విభాగంలో రథాలు, గజాలు మొదలైన సైన్యం ఎంత ఉంటుందో ఆ సంఖ్యని తెలియజేయండి. ఆ తర్వాత మహాభారతంలో కథ పుట్టడానికి గల కారణము మరియు దానిలో ఉన్న మాటల గొప్పతనము, పాండవులు విజృంభించిన విధానము, భీష్ముడు మొదలైన కౌరవ వీరుల గొప్పతనం గురించి తెలియజేయండి అని అడిగారు. అంతటా సూతమహర్షి ఇలా చెప్తూ ఉన్నాడు. మిగిలిన మహర్షులు, మహారాజు జనమేజయుడు కూడా వింటూ ఉన్నారు. త్రేతాయుగము ద్వాపరయుగాల మధ్య కాలంలో గొప్ప పరాక్రమం కలిగిన పరశురాముడు కోపంతో వజ్రాయుధం వంటి తన గండ్రగొడ్డలతో క్షత్రియుల మీద యుద్ధాన్ని చేశాడు. ఇలా 21 సార్లు యుద్ధం చేసి కనిపించిన క్షత్రియులందరినీ కూడా చంపేశాడు. ఆ విధంగా యుద్ధంలో చంపబడిన క్షత్రియుల రక్తంతో 5 మడుగులు ఏర్పరిచాడు. క్షత్రియుల రక్తంతో తర్పణాలు ఇచ్చి పితృదేవతల్ని తృప్తిపరిచాడు. అప్పుడు పితృదేవతలు అతడి కోపాన్ని తగ్గించి శాంతపరిచారు. ఈ విధంగా క్షత్రియుల రక్తంతో 5 మడుగులు ఏర్పరిచి ఆ రక్తంతో పితృతర్పణం చేసిన ప్రదేశాన్ని శమంతక పంచకము అని అన్నారు అని చెప్పాడు. తర్వాత అక్షౌహిణి అనే సేనా విభాగంలో ఉన్న రథాలు, గుర్రాలు మొదలైన వాటి సంఖ్య చెప్పడం మొదలుపెట్టాడు. ఒక గొప్పదైన రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5గురు కాలిబంట్లు కలిగిన సేనా విభాగాన్ని పత్తి అని అంటారు. పత్తికి 3 రెట్లు ఉన్న సేనని సేనాముఖం అని, సేనాముఖానికి 3 రెట్లు ఉండే సేనని గుల్మం అని, మరియు గుల్మానికి 3 రెట్లు ఉండే సేన గణం అంటారు. ఆ గణానికి 3 రెట్లు ఉంటే దాన్ని వాహిని అని పిలుస్తారు. అలా వాహినికి 3 రెట్లు ఉంటే ఆ సేన పృతన అని అనబడుతుంది. ఆ పృతనకి 3 రెట్లు ఉండే సేనని చమువు అని అంటారు. ఆ చమువికి 3 రెట్లు ఉంటే అనీకిని అని, అనీకినికి 10 రెట్లు ఉండే పెద్ద సేనని అక్షౌహిణి అని పిలుస్తారు. ఆ విధంగా కౌరవుల పాండవుల మధ్య జరిగిన యుద్ధము శమంతక పంచకంలోనే జరిగింది. అందువల్ల ఆ ప్రదేశానికి కురుక్షేత్రము అనే పేరు వచ్చింది. ఈ విధంగా శత్రువుల పరాక్రమాన్ని అరికట్టినవాడు, పాండవ వంశాన్ని వృద్ధి చేసినవాడు మరియు పుణ్యకార్యాలు నిష్టగా చేసినవాడు, పరీక్షిత్తుకి కుమారుడు, పాపపు పనులు చెయ్యనివాడు మరియు అనేక యజ్ఞాలు చేసి కీర్తిని పెంచినవాడు, మంచివాళ్లతో బుద్ధిమంతుడు అనిపించుకున్నవాడు మరియు ఓటమి ఎరగనివాడు జనమేజయుడు అనే రాజు తనకి, ప్రజలకి, దేశానికి మంచి జరగాలి అన్న కోరికతో ఎక్కువ కాలం జరిగే యజ్ఞాన్ని చేశాడు. జనమేజయుడు యజ్ఞం చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతల కుక్క సరమ కొడుకు సారమేయుడు ఆడుకుంటూ అక్కడ తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు జనమేజయుడు తమ్ముళ్ళు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు కోపంతో దాన్ని కొట్టారు. అప్పుడు అది ఏడుస్తూ వెళ్ళి తన తల్లి సరమకి చెప్పింది. అప్పుడు ఆ సరమ కోపంతో జనమేజయుడి దగ్గరికి వెళ్ళింది. ఓ రాజా, నీ తమ్ముళ్ళు ఏ తప్పు చెయ్యని నా కొడుకుని చిన్నవాడని కూడా చూడకుండా కొట్టారు. తను చేస్తున్న పని మంచిదా కాదా అని ఆలోచించకుండా బీద వాళ్ళకి మరియు శక్తి లేని వాళ్ళకి, మంచి వాళ్ళకి బాధ కలిగిస్తే వాళ్ళకి ఏదో విధంగా ఆపదలు కలుగుతాయి అని చెప్పి మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోయింది. అయితే జనమేజయుడు తను అనుకున్న యజ్ఞాన్ని పూర్తి చేసి హస్తినాపురానికి వెళ్ళి సుఖంగా జీవిస్తూ ఉన్నాడు. కానీ ఒకరోజు అతడికి దేవతల కుక్క సరమ తనతో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నిజంగానే ఆపదలు కలుగుతాయేమో అనే భయంతో శాంతి కర్మలు చేయించాలి అనుకున్నాడు. అందుకు తగిన పురోహితుల కోసము మునులు నివసించే ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఒక మునిపల్లెలో శృతశ్రవసుడు అనే ఒక మహర్షిని చూసి ఆయనకి నమస్కారం చేసి, మహర్షి, తపస్సంపన్నుడు, పవిత్రుడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు మీ కుమారుడు సోమశ్రవసుణ్ణి నాకు పురోహితునిగా పంపండి అని వినయంగా అడిగాడు. ఆయన అనుమతి తీసుకుని సోమశ్రవసుణ్ణి పూజించి సత్కరించి తనకు పురోహితుడుగా చేసుకున్నాడు. జనమేజయుడు దేవతల్ని ఆహుతులతోనూ బ్రాహ్మణుల్ని విశేషమైన దక్షిణలతోనూ తృప్తి కలిగిస్తూ అనేక యాగాలు చేస్తూ పురోహితుడి మాటల్ని గౌరవిస్తూ రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ సూతమహర్షి మహాభారత కథ చెప్పడానికి ఉద్యుక్తుడై ముందుగా మహాభారతాన్ని, మహాభారత యుద్ధాన్ని, మహాసైన్యాన్ని కీర్తించి తర్వాత మహాభారత కథ చెప్పడం మొదలుపెట్టాడు. మన దేశాన్ని మహోన్నత భారతం అని చెప్పుకుంటున్నాం కనుక దాని గురించి మనం తెలుసుకోవాలి. భారత జాతి గొప్పతనం తెలుసుకోవడము, తరతరాలకి అందించడము ప్రతి భారతీయ పౌరుడి బాధ్యత. అలా ఎంతోమంది తపస్సంపన్నులు, జ్ఞానవంతులు, త్యాగధనులు, పరాక్రమవంతులు, తమ కోసం కాకుండా ప్రజల కోసమే జీవించిన వాళ్ళు గొప్పతనాన్ని, సంస్కృతి సంప్రదాయాల్ని తెలుసుకోకపోతే భారతీయుడు అని ఎలా అనిపించుకుంటాడు? కాబట్టి కుటుంబంలో ఉండే ప్రతి సభ్యుడు తన తాత ముత్తాతల గురించి, తన వంశచరిత్ర గురించి తెలుసుకుని ఆ వంశగౌరవం నిలబెట్టాలి. కాబట్టి మన దేశము మొత్తం ఒక కుటుంబం అని చెప్పుకుంటున్నాం. కాబట్టి మన దేశానికి ఆ పేరు ఎలా వచ్చింది, మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఏమిటి, మరియు మన దేశ ప్రముఖులు ఎవరు అనే విషయాలు మొత్తం తెలుసుకొని తీరాలి. కాబట్టి ఇంత మంచి పేరు, పవిత్రత, ఆధ్యాత్మికత, దయాగుణము, పరాక్రమము, పెద్దల యందు పూజ్యభావము మరియు ప్రకృతి ఆరాధన, క్రమశిక్షణ ఇలా ఎన్నో విషయాలతో కలగలిసిన మన సంస్కృతి సంప్రదాయాల్ని గురించి మనం అన్ని తరాలకి అందించగలగాలి. అప్పుడే మన దేశ ఔన్నత్యము భవిష్యత్తులో కూడా ఈ విశాల విశ్వంలో మహోన్నతంగా నిలుస్తుంది. ఇప్పుడు ఈ మహాభారత కథలు చదవటం వల్ల అనేక మంది పెద్దలు రాసిన ఎన్నో గ్రంథాలు చదవాలి అన్న ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ విధంగా మహాభారతాన్ని సంస్కృత భాషలో వేదవ్యాసుడు వేగంగా అవలీలగా చెప్తూ ఉంటే అప్పటికప్పుడే అర్థం చేసుకుంటూ తెలియనివి అడిగి తెలుసుకుంటూ శివశక్తుల కుమారుడు విఘ్నేశ్వరుడు అంతే వేగంగా రాశాడు. పూర్వము వేదం మొత్తం ఒక్కటిగా ఉండేది. అలా ఉన్న వేదాన్ని వ్యాస మహర్షి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని 4 భాగాలుగా విభజించాడు. అలా చెయ్యమని వ్యాసుడికి బ్రహ్మ చెప్పాడు. వేదాలు విభజించాడు కనుక వ్యాసుణ్ణి వేదవ్యాసుడు అని పిలిచారు. ఆ తర్వాత దాన్ని తన శిష్యులు పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, జైమిని అనే మహర్షులకు బోధించాడు. వరుసగా ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్కళ్ళకి చెప్పి 4 వేదాల్ని నలుగురితో అధ్యయనం చేయించాడు. అలా నలుగురు శిష్యులు కూడా ఎవరికి బోధించిన వేదాన్ని వాళ్ళు సంపూర్ణంగా నేర్చుకున్నారు. తపస్సంపన్నుడైన వేదవ్యాసుడు 18 పురాణాలు, నీతి శాస్త్రము, అర్థశాస్త్రాల అర్థాలు, స్వభావాలు, 4 వేదాలు, వాటి ఉపనిషత్తుల భావాలు, ధర్మార్థ కామ మోక్షాలతో అరిషడ్వర్గాలకు సంబంధించిన చక్కటి కథలు మరియు ఇతిహాసాలు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగాల్లో ఉన్న గొప్ప మహర్షుల మరియు రాజుల వంశ చరిత్రలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని పిలువబడే 4 వర్ణాలు, బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనే ఆశ్రమాల్లో ఉండే ధర్మాలు, వాటి విధానాలు, 4 ముఖాలున్న బ్రహ్మ మొదలైన దేవతలు మరియు మహర్షులతో పూజింపబడే శ్రీకృష్ణుడి మహత్యము, పాండవులు మొదలైన భారత శూరుల గుణగణాలు పరిపూర్ణమైన జ్ఞానంతో అందరికీ అర్థమయ్యేలా రచించాడు. మహాభారత కథల్ని ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అంత మంచి పని చెయ్యమని ఎవరు సలహా ఇచ్చారు అని కదా మీ సందేహము. విమలాదిత్యుడు రాజరాజ చోళుడి కుమార్తె కుందవాంబ దంపతులకి కుమారుడు. పవిత్రమైన మనస్సు, అస్త్రవిద్యలో గొప్ప నేర్పరితనము కలిగి చాళుక్య వంశానికి దీపంలా ప్రకాశించిన మహారాజు రాజరాజ నరేంద్రుడు. రోజు నన్నయ్యని పిలిచి, నాకు ఎప్పుడూ భారత కథలు వినాలి అని ఉంటుంది. గొప్ప పండితుడైన నన్నయ్య కవి వ్యాస మహర్షి మహాభారతంలో చెప్పిన విషయాల్ని అందరికీ అర్థమయ్యేలా మీకు గల పాండిత్యంతో తెలుగులో వ్రాయండి అని చెప్పాడు. అయితే మహాభారత కథలు ఎలా మొదలయ్యాయో తెలుసా అంటే, పూర్వము లోకాలకి మంచి జరగాలి అని బ్రహ్మర్షులందరూ సేవిస్తూ ఉండగా మహాముని శౌనకుడు 12 సంవత్సరాలు జరిగే సత్రము అనే యాగాన్ని చేయటం మొదలుపెట్టాడు. అక్కడికి రోమహర్షుడు అనే మహర్షి కుమారుడు ఉగ్రశ్రవసుడు వచ్చాడు. అయితే ఆ ఉగ్రశ్రవసుడు సూతమహర్షి అని కూడా అంటారు.
ఆయన పురాణ కథలు బాగా చెప్పగలడు. ఉగ్రశ్రవసుడు వచ్చి అక్కడ ఉన్న మహర్షులకు నమస్కారం చేశాడు. నేను వ్యాస మహర్షి శిష్యుడైన రోమహర్షుడను అనే గొప్ప పురాణకుడికి కుమారుణ్ణి మరియు పురాణాల్లో ఉన్న పుణ్యకథల్ని అన్నింటినీ చెప్పగలను. మీరు ఏ కథ వినాలి అని అనుకుంటున్నారో ఆ కథని నేను చెప్తాను అని తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఇప్పుడు మహర్షులందరికీ కూడా ఆయన చెప్పే కథలు వినాలి అనే కోరిక కలిగింది. ఆయన్ని శ్రద్ధగా పూజించి ఏ కథ బాగుంటుందో, ఆ కథ కొత్తగా వింతగా ఉంటుందో, ఏ కథ వింటే సంపూర్ణమైన జ్ఞానం కలుగుతుందో మరియు ఏ కథ పాపాలన్నింటినీ పోగొడుతుందో అటువంటి కథని వినాలని ఉంది, చెప్పమని అడిగారు. ఆ కథలు చెప్తూ ఉంటే వినాలని పెద్దవాళ్ళకి కూడా ఉంటుందన్నమాట. మహర్షులతో మీకు ఇష్టమైన పవిత్రమైన ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి అని అంటున్నాడు సూతమహర్షి. శౌనకుడు మొదలైన మహర్షులందరూ కూడా సూతమహర్షి చెప్పే కథ వినడానికి సిద్ధంగా కూర్చొని ఉన్నారు. ఈ విధంగా మహాభారత కథ చెప్పుకుంటూ మొదట సంస్కృతంలో మహాభారతాన్ని రచించిన శ్రీ వేదవ్యాస మహర్షుల వారిని గురించి మహాభారత కథ వినిపించడానికి మూలకారకుడైన పరీక్షిత్తు మహారాజు గురించి సంస్కృతంలో రచింపబడిన మహాభారతాన్ని తెలుగులో అనువదించాలని సంకల్పించిన శ్రీ రాజరాజ నరేంద్రుడి గురించి తెలుసుకుందాము. ఆ తర్వాత వరుసగా పర్వాల అనుక్రమణికని అనుసరించి మహాభారతాన్ని తెలుసుకుందాము.
మిగిలిన కథను మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.